బయట ఎన్ని డబ్బులు పెట్టి తిన్నా సరే ఎవ్వరి కడుపు నిండదు. అదేదో ఇంట్లోనే ఇలా హెల్తీగా మనమే చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా! ఇంట్లో వాళ్ళందరికీ కూడా సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మరి ఫ్రెంచ్ ఫ్రైస్‌ని తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక 3 ఆలుగడ్డల్ని తీసుకొని పొట్టంతా కూడా పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్‌లోకి వాటర్‌ని వేసుకొని కట్ చేసుకున్న ఆలు పీసెస్‌ని వేసి కొంచెం ఉప్పు కూడా వేసి బాగా నీట్‌గా వాష్ చేసుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్ళు అలాగే ఉప్పు వేసి బాగా మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు కట్ చేసుకున్న ఆలు పీసెస్‌ని వేసి 5 నిమిషాల పాటు బాయిల్ చేసుకొని కాటన్ క్లాత్ పైన వేసి తడి లేకుండా ఫ్యాన్ గాలికి ఆరేసుకోవాలి. అవన్నీ ఆరిపోయిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేయాలి. ఫస్ట్ ఒకసారి ఫ్రై చేసి బయటికి తీసేసుకోవాలి. తర్వాత ఇంకొకసారి కూడా ఫ్రై చేయండి. ఇలా డబుల్ టైం ఫ్రై చేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా వస్తాయి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కారం పొడి, చాట్ మసాలా వేసేసుకుంటే సూపర్ క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. ఇలా ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. Thanks for watching.